హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటకి 80 రోజులైతే అయింది. ఈ టమాటా రకం వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ముకుంద అనే టమాటా వెరైటీ రకం. టమాటా తోటకైతే 80 రోజులైంది. కాయలు అయితే అక్కడక్కడ మాగాయి. ఇంకా ఒక్క కోత కూడా కోయలేదు. దానికి గల ప్రధాన కారణం మార్కెట్లో ధరలు లేకపోవడం. ధరలు లేకపోవడం వల్ల 80 రోజులైనా కూడా ఇంకా ఒక్క కోత కూడా కోయలేదు. ఇంకా గత వారం రోజుల నుంచి మా ఏరియాలో అయితే పగలు ఎండ కాస్తుంది, రాత్రి వర్షాలు అయితే భారీగా కురుస్తున్నాయి. అతి భారీగా అయితే వర్షాలు కురుస్తున్నాయి మా ఏరియాలో గత వారం రోజుల నుంచి. మాది వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలం. ఈ వర్షాల కారణంగా టమాటా పంటలు అయితే చాలా వరకు దెబ్బతిన్నాయి. ఒకవైపు ఎన్ని రోజులు వేచి చూసినా ధరలు అయితే ఎటువంటి మార్పులు రావడం లేదు, ధరలు అయితే పెరగడం లేదు, అవే ధరలు కొనసాగుతున్నాయి, ధరలు అయితే పెరగడం లేదు. సో మేము ఈ నెల మే 20వ తేదీ పైన టమాటాలు అయితే కోయాలనుకుంటున్నాము. ఇక ఎన్ని రోజులు వేచి చూసినా కూడా ధరలు పెరగడం లేదు. కాబట్టి మే 20వ తేదీ పైన అయితే మేము టమాటాలు కోయాలనుకుంటున్నాము. ఇక మీరు వీడియోలో చూడొచ్చు, క్లాస్ కంపెనీ వారి ముకుంద టమాటా వెరైటీ రకం. కలర్ అయితే చాలా బాగుంది, కాయ గట్టిదనం కూడా చాలా బాగా ఉంది. ఎక్స్పోర్ట్కి అయితే చాలా అనువుగా ఉంటుంది. పంట అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మేము గత 10-15 రోజులుగా ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ ఎరువులు కూడా సరిగా తోటని మెయింటైన్ చేయలేదు. వర్షాలు కూడా బాగా ఎక్కువగా కురిశాయి, కానీ పంట బాగా తట్టుకొని నిలబడింది. కాయ కలరు గట్టితనం అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మా ఏరియాలో వైరస్ గురించి మాట్లాడుకుంటే మే 15వ తేదీ నుంచి అయితే మా ఏరియాలో అయితే వైరస్ అనేది స్టార్ట్ అయింది. అంతకుముందు అయితే వైరస్ లేదు. మా రామసముద్రం ఏరియాలో పంట కాలం 15 రోజుల నుంచి 40 రోజులు మధ్యలో ఉన్న తోటలలో అయితే వైరస్ అనేది భారీగా వ్యాపిస్తుంది. వైరస్ అనేది స్టార్ట్ అయిపోయింది మా ఏరియాలో అయితే. పంటకాలం 15 రోజుల నుంచి 40 రోజుల మధ్య పంటకాలం ఉన్న తోటలలో అయితే వైరస్ ఎక్కువగా వస్తుంది. మొక్కలు కూడా అంత డెవలప్మెంట్ కనిపించడం లేదు. ప్రస్తుతం మార్కెట్లో ధరలు లేకపోవడంతో రైతులు కూడా పంటలను ఏమంత బాగా చూసుకోవడం లేదు. తోట మెయింటెనెన్స్ అయితే చాలా అంటే చాలా వరకు తగ్గించేశారు. ఏదో వారానికి 10 రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ స్ప్రే చేసుకుని అలా అలా చూసుకుంటున్నారంతే, బాగా చూసుకోవడం లేదు రైతులు కూడా తోటలని. రానున్న రోజుల్లో అయినా టమాటా ధరలు పెరగాలని, రైతులందరూ బాగుండాలని కోరుకుందాం. మాది ఇంకొక తోట ఉంది, దాన్ని అయితే ఏప్రిల్ 5వ తేదీ నాటుకోవడం జరిగింది. ఇప్పటికీ 40 రోజులు అయితే అయింది ఆ తోట. ఆ తోటలో కూడా గత 30 రోజుల వరకు అయితే వైరస్ లేదు, కానీ గత వారం రోజుల నుంచి ఆ తోటలో కూడా వర్షం పడిన తర్వాత వైరస్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ తోట వీడియో కూడా ఇంకొకసారి అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా ఒకసారి మనం టమాటా ధరల గురించి మాట్లాడుకుంటే గత వారం 10 రోజులుగా 15 కిలోల బాక్సు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 70 రూపాయలని మించి అయితే పోవడం లేదు. టాప్ అండ్ టాప్ క్లాస్ కాయలు 70 రూపాయల వరకు వెళ్తున్నాయి. నో సేల్ కూడా పడుతున్నాయి. సో రైతులందరూ, చాలామంది రైతులైతే టమాటాలు కోయడానికి ఆలోచిస్తున్నారు. మా ఏరియాలో గత వారం రోజులుగా వర్షాలు చాలా అంటే చాలా ఎక్కువగా కురుస్తున్నాయి. వర్షపు నీరు టమాటా తోటలో ఎలా నిండిపోయిందో ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను. మీరందరూ కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడవచ్చు. మా ఏరియాలో వర్షంతో టమాటా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇంకా క్లాస్ కంపెనీ వారి ముకుంద టమాటా వెరైటీ రకం గురించి మాట్లాడుకుంటే ఎండాకాలంలో, వేసవి కాలంలో సీజన్లో హ్యాపీగా నాటుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాయలు కూడా మనకి వేరే వెరైటీలతో పోలుసుకుంటే ఒక వారం రోజులు లేటుగానే శాంపుల్ అవడం జరుగుతుంది.
వచ్చే వేసవికాలంలో నాటుకోవాలనుకునే టమాటా రైతులు హ్యాపీగా నాటుకోవచ్చు. ఇక ఇది ఈరోజు వీడియో. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you farmers, bye.